హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to B B R property service. మీకోసం అయితే రెండు ఎకరాల వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగింది. ఇది village to village, mandal to mandal, B T road, link road. ఈ రోడ్డుకి ఆనుకోనే మనకు దాదాపు ఒక మూడు వందల నుంచి నాలుగు వందల ఫీట్ల రోడ్ ఎడల్పుతోటి రెండు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రైతు చెబుతున్న ధర ఎకరాకు నలభై ఒక్క లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంది. ఇది సాయిల్ పరంగా ప్యూర్ రెడ్ సాయిల్, నాలుగు మూలల నాలుగు మూలలు కడిలు నాటి స్క్వేర్ ఫీట్లో ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంది. ఇది యాదగిరి గుట్ట నుంచి కేవలం ఒక ఇరవై రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బొందుగుల విలేజ్, రాజాపేట్ మండలం, భువనగిరి, యాదాద్రి డిస్టిక్. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది సైట్. ఇది ఫామ్ హౌస్ పరంగా కానీ, తోట వేసుకోవడానికైనా, వ్యవసాయం పొలం వేసుకోవడానికైనా చాలా అద్భుతమైన నేల ఇది. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్, ఎటువంటి తగాదాలు కానీ లిటిగేషన్ కానీ ఏమీ లేదు. ఈ ల్యాండ్కి రైతు బంధు, కిసాన్ యోజన, కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు ఇచ్చే అన్ని స్కీములు వస్తున్నాయి. ఇది విలేజ్కి కూడా ఒక వన్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. ఇది హైదరాబాద్ నుంచి కేవలం ఒక ఎనభై కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. ఇది ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి ఎనభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. డబుల్ రోడ్ నుంచి ఒక త్రీ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. నాలుగు మూలలు సమానంగా స్క్వేర్ ఫీట్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఇద్దరు కానీ ముగ్గురు కానీ కలిసి కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే రోడ్ పేస్ వచ్చేసి దాదాపుగా మనకు మూడు వందల నుంచి నాలుగు వందల ఫీట్ల రోడ్ పేస్ ఉంది కాబట్టి ఇద్దరు ముగ్గురు కలిసి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కంది చేను వేసి ఉన్నదండి.